Hi everyone, నేను మీ Doctor Sharat, pediatrician and neonatologist from Jeevan Rohit Women and Child Clinic, Kompally. So school start అయిపోయాయి. పిల్లలు పెద్ద పెద్ద బ్యాగులు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. చాలా వరకు పిల్లల కన్నా ఎక్కువ బ్యాగులే పెద్దగా అనిపిస్తూ ఉన్నాయి. సో దీనికి parents అండ్ టీచర్స్ కలిసి కొన్ని రకాల ప్రికాషన్స్ అనేటివి అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఆ రోజు చదివించే టాపిక్ ఏంటి, వీడికి ఇచ్చే హోంవర్క్ ఏంటి అనేది ముందే ప్రీ షెడ్యూల్డ్, అంటే ఒక వన్ మంత్ షెడ్యూల్ అనేది పెట్టుకోవడము, దాన్ని వన్ వీక్ షెడ్యూల్ లాగా డివైడ్ చేసుకోవడము, ఆ వీక్ షెడ్యూల్లో ఎలాంటి బుక్స్ తీసుకెళ్ళాలి, ఎలాంటి బుక్స్ అవసరం లేదు అని డిసైడ్ చేయడము, స్కూల్లో వీళ్ళకి లాకర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడం వల్ల ఈ హెవీ స్కూల్ బ్యాగ్స్ అనేటివి మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. దీంతో పాటు ఇన్ఫార్మ్డ్ స్టడీ మెటీరియల్, అంటే parents అండ్ పిల్లలు, టీచర్ ముగ్గురు కలిసి ఉండే యాప్స్, వాట్సాప్ కానీ లేదంటే వాళ్ళ స్కూల్కి సంబంధించిన ఏదైతే యాప్స్ ఉంటాయో దాంట్లో కానీ ఫ్రీక్వెంట్గా అప్లోడ్ చేయడం, ఈ బుక్స్ ఉంచండి, ఇవి ఉంచండి, ఇవి తీసేయండి, ఇవి అవసరం లేదు అని చెప్పడం వల్ల మనం ఈ హెవీ బ్యాగ్స్ నుంచి ప్రివెంట్ చేసుకోగలుగుతాం. దీనివల్ల వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఒక టైప్ ఆఫ్ రిలీఫ్ అనిపిస్తుంది అండ్ డిసిప్లిన్ అనేది అలవాటు అవుతుంది. అంటే ఈ డే ఈ బుక్ పెట్టుకోవాలి, ఈ డే ఇది తీసేయాలి అనేది ఒక డిసిప్లైన్డ్ లైఫ్ స్టైల్ అనేది వాళ్ళకి అలవాటు అవుతుంది. దానివల్ల వాళ్ళకి రీస్ట్రైనింగ్, అంటే ఒక దాని నుంచి దూరంగా ఉండడము, ఒక దాన్ని దగ్గర పెట్టుకోవడం అనేది లైఫ్లో అలవాటు అవుతుంది. సో ఇది పాటిస్తూ పిల్లల్ని కంఫర్టబుల్గా స్కూల్కి పంపించండి. Thank you.